హాయ్ అందరికీ. నేను ఒక చిన్న ప్రయోగం చేశానండి. సక్సెస్ఫుల్గా అది ప్రయోగం సక్సెస్ అయింది. అది ఏంటంటే పాలకూరతో వడియాలన్నమాట. పాలకూర చాలా మంచిది, అలాగే వడియాలు మంచిదే కదా మనకి. డి విటమిన్ అది ఉంటుంది. ఇందులో నేను నువ్వులు కూడా వేసాను. నువ్వు నువ్వులతో వల్ల కూడా కాల్షియం ఉంటుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ పాలకూర వడియాలు అందరూ ట్రై చేయండి. చేస్తే బాగుంటాయని నమ్ముతున్నాను నేను. ఒక్కసారి ఇది ఎలా చేశానో ఈ వీడియో అంతా చూడండి. కొంచెం బోర్ కొడితే స్కిప్ చేయండి, ఏం పర్వాలేదు. ఈ వడియాలు చూడండి ఎంత బాగా వేగుతున్నాయో, చాలా రుచిగా ఉన్నాయి. చాలా అంటే చాలా టేస్ట్గా అనిపించాయి. అంటే పాలకూర వల్ల ప్రత్యేకమైన రుచి కాదు, కానీ ఆ రెండు మూడు ఆ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. పాలకూరతో వడియాలు ఈ కాంబినేషన్లో ట్రై చేయండి. నచ్చితే కామెంట్స్ చేయండి, షేర్ చేయండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ మరలా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదిగోండి పాలకూరతో వడియాలు ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఇప్పుడు చేసే విధానం ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. ఈ పాలకూర నేను ఇక్కడ దగ్గరలో ఒక ఊరుందండి. ఆ ఊరు నిండా పాలకూరలే, అదే పాలకూర కాదు ఆకుకూరలన్నీ పండిస్తారనమాట. చింతల అగ్రహారం అని ఒక ఊరు ఉంటుంది. అక్కడి నుంచి తెప్పించానమాట. ఒక ఫ్రెష్ పాలకూర తెప్పించాను, ఒక పదిహేను కట్టల్లాగా. పెద్ద కట్టలు కడతారు చక్కగా. పదిహేను కట్టలు అంటే ఎక్కువ పాలకూరే వచ్చింది. పాలకూర అంతా శుభ్రంగా కట్ చేసేసి కడిగామన్నమాట. చూడండి మా లక్ష్మి కట్ చేస్తూ ఉంది చక్కగా. తర్వాత రన్నింగ్ వాటర్లో కడిగాము. ఈ కట్ చేసి కడగకూడదు అంటారు కదా, కానీ నాకు ఎందుకో ముందు కడిగేసి తర్వాత కట్ చేస్తే నాకు ఎందుకో అంతగా నచ్చినట్లు అనిపించదు అనమాట. కానీ నేను ఇలాగే కడిగేసిన తర్వాతే కోస్తాను. చాలా పోతాయి అని అంటారు, కానీ తప్పదు మరి. నాకు అదొక అనుమానంగా ఉండిపోద్ది, ఇంకెక్కడైనా ఇసుక ఉండిపోయిందేమో, లేదంటే మన చేతులు శుభ్రంగా ఉన్నాయో లేవో, అలాంటి పిచ్చి డౌట్లు ఉంటాయన్నమాట. అందుకని చెప్పి నేను కడిగాకే కోస్తాను, సారీ కోసాకే కడుగుతాను. ఎందుకంటే నాకు అనుమానంతో మనశ్శాంతిగా ఉండదు. ఏవైతే అయిందిలే అని చెప్పి ఇలాగే చేస్తాను అన్నమాట. ఈ నీళ్ళు పారబోయకుండా మొక్కల్లో పోస్తాం చక్కగా. అంటే దాని తాలూకా విటమిన్స్ అవి పోకోకుండా మళ్ళీ మనం వాడుకున్నట్లే అనమాట మొక్కల్లో పోయడం వల్ల. అందుకని చెప్పి ఇలా జరుగుతుంది.
చూడండి, మిగిలిన ఆకుకూర కూడా అలాగ జాలీతో తీసేస్తున్నాము. ఈ కడిగే విధానం అందరికీ తెలుసు. ఒక టూ టైమ్స్ కడుగుతాను ఇట్లా మంచిగా నీళ్ళు మంచిగా వచ్చేలాగా కడిగేసేసి కుక్కర్లో పెట్టేశానండి. ఈ పాలకూర ఉడకడం ఈజీయే కానీ కుక్కర్లో ఉడికితే ఇంకొంచెం బాగా ఉడుకుతుందని కుక్కర్లో త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసాను.
ఉండు నొప్పి పంపి.
అగో చూడండి అట్లా వచ్చింది. అడుగు నీరు వచ్చింది, బాగా నీరు వచ్చింది. కానీ అది కూడా నేను ఎగిరించేసాను దగ్గరికి. నీరు పూర్తిగా అది ఆకుకూరలో పూర్తిగా ఎగిరిపోయే వరకు ఎగిరించాను. అలాగే బియ్యం తీసుకున్నాను, ఇవి రేషన్ బియ్యం తీసుకున్నాను. ఈ రేషన్ బియ్యం ఏంటంటే రాత్రే నానబెట్టేసా. రెండు గ్లాసులు అంటే రెండు గ్లాసులు అంటే ఒక గ్లాసు మనకి ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది అనమాట. టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. అవి రాత్రే నానబెట్టేసా. నానబెట్టేసి ఒకటికి ఏడు చొప్పున నీళ్లు కలిపి లెక్క ప్రకారంగా నీళ్లు పోసి అందులో వేసాను అన్నమాట. ఉడుకుతూ ఉంది, అది ఎక్కువసేపు ఉడుకుతుంది. మనకి ఎక్కువసేపు ఉడకక్కర్లేదు అనుకుంటే ఒకటికి రెండు నీళ్ళు చొప్పున కుక్కర్లో పెట్టేసుకుని ఆ మిగతా నీరు రెండు అయిపోయినాయి కదా, రెండు అయిపోయితే ఇంకా ఐదు ఉంటుంది అనమాట. ఐదు గ్లాసులు వాటర్ అంటే ఒక గ్లాస్కి ఐదు అంటే రెండు గ్లాసులు వేసాను కాబట్టి రెండు గ్లాసులు పది గ్లాసులు నీళ్ళు గిన్నెలోకి తీసుకుని ఉడకపెట్టే అదే కాగిన తర్వాత ఈ కుక్కర్లో ఉడికిన అన్నాన్ని అందులో కలిపేసుకుని మన టైం కలిసి వస్తుంది బాగా. అలా చేయొచ్చు, అలా చేశాను అనమాట. ఈలోగా పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు వేసి కొంచెం గ్రైండ్ చేసాము, కారం కావాలి కాబట్టి. ఇప్పుడు ఉడుకుతూ ఉంది. ఉడుకుతా ఉన్న దాంట్లో ఈ పచ్చిమిరపకాయలు మిక్స్ వేసేసాము. దగ్గరికి అవుతూ ఉంది, అయిపో ఆల్మోస్ట్ అయిపోవచ్చిందనమాట. దీంట్లో ఈ పచ్చిమిరపకాయలు కారం వేసాం. ముందేస్తే ఏంటంటే కారం ఇది కలరు ఎర్రగా వస్తుంది, అంటే బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి అనమాట. అందుకని దింపే ముందు వేస్తూ ఉంటాను సాధారణంగా. అలాగే దగ్గరికి అయిపోయిన తర్వాత దింపే ముందు వేసాను, ఇందాక మిక్సీలో చేసింది. దగ్గరికి అయిపోయింది అని అనిపించాక ఇప్పుడు పా ఉడికిన పా ఉడికి ఉడకబెట్టుకుని పెట్టుకున్నాం కదా పాలకూర, ఆ ముద్ద కూడా వేసేసాను అనమాట ఇందులో. అదిగోని చూడండి వేస్తున్నాను, అదిగో వేసేసి బాగా కలిపానండి. మొత్తం అంతా ముద్దల్లాగా లేకోకుండా చక్కగా అంతా స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకుని మేడ మీద కొంచెం ఆరిన తర్వాత, అంటే కొంచెం మరీ అంత ఉడుకుడుకు తీయలేం కాబట్టి కొంచెం ఆరబెట్టేసి కొంచెం దాన్ని ఫ్యాన్ కింద పెట్టేసి కొద్దిగా వేడి తగ్గిన తర్వాత బకెట్లో కొంపేసుకున్నాం. బకెట్లో కొంపేసుకుని, బకెట్ అంటే స్టీల్ బకెట్ ఒకటి ఉంటుందన్నమాట, అంటే మనం స్నానానికి వాడే బకెట్ కాదు, ఇట్లాంటి వాటికి వాడే బకెట్ అనమాట. స్టీల్ బకెట్లో వేసేసుకుని మేడ మీదకి పట్టుకెళ్ళిపోయి వడియాలు పెట్టేసాం.
నువ్వులు కూడా వేస్తున్నానండి. నువ్వులు వేస్తే మంచి రుచి ఉంటుంది, అలాగే మంచిది కూడా కదా నువ్వులు. ఏదో ఒక రూపంలో ప్రతిరోజు నువ్వులు తినాలండి ప్రత్యేకంగా. చూసారా, దగ్గరికి అయిపోయింది, బాగా తయారైపోయింది. ఇంకా దింపేసుకోవడమే. ఎక్కువ మళ్ళీ వాటర్ ఉన్నా కానీ, అంటే బాగా లూజ్గా ఉన్నా కానీ అది అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట, పరిగెడుతూ ఉంటుంది. అందుకని కొంచెం దగ్గరికే ఉడక ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఉడకకపోతే కూడా వడియాలు రావండి, ఎందుకంటే విరిగిపోతాయి అన్నమాట. ఉడకకపోతే సగం సగం ఉడికితే విరిగిపోతాయి. అందుకని పూర్తిగా ఉడికేదాకా ఉంచుకోవాలి. నీరంతా దగ్గరికి అవుతుంది, గరిటె జారుగా ఉండాలన్నమాట. ఈ పాలకూర ఎక్కడన్నా మిగిలిపోయిందేమోనని బాగా కలుపుతున్నాను అన్నమాట నేను. ఇది ఫ్యాన్ గాలికి ఆరుతూ ఉంది ప్రస్తుతం. ఆరిన తర్వాత బకెట్లోకి మార్చుకుని పైకి పట్టుకెళ్ళిపోతాం. ఇంగో చక్కగా మంచం వేసుకుని దాని మీద ఒక మంచి క్లాత్ వేసుకుని చక్కగా వడియాలు పెట్టడం మొదలుపెట్టామండి. బాగా ఎండ ముదిరిన తర్వాత ఎండ పెడితే మొహం అది కాలిపోద్దంటే సన్ ఎక్కువ డైరెక్ట్గా తగిలేస్తుంది సన్లైట్. అందుకని కొంచెం నీడగా ఉండంగానే పెట్టుకోవాలన్నమాట వడియాలు అనేవి. కొంచెం పెందలాడే పెట్టుకోవాలి. మరీ ఎండెక్కిపోతే ఇబ్బంది అవుతుంది, ఎండ దెబ్బ తగిలేస్తుంది మనకి గట్టిగా. నిన్న మామిడి వడియాలు పెట్టాను కదా, అవి కూడా ఆరిపోయినాయండి. టూ డేస్ గట్టిగా మంచి ఎండ తగిలితే ఆరిపోయినాయి. ఇప్పుడు వెనకాల కొంచెం నీళ్ళు చల్లుకుంటున్నాము. నీళ్ళు చల్లుకుంటే ఈజీగా వచ్చేస్తున్నాయి. చూసారా ఎంత ఈజీగా టప్ టప్ వచ్చేస్తున్నాయి. అదే ప్లాస్టిక్ పేపర్ మీద, పాలిథిన్ పేపర్ మీద వేస్తే ఈజీగా ఊడొచ్చేస్తాయి. కానీ మనకి ఇలాగే అలవాటు, క్లాత్ మీద అలవాటు. తర్వాత ఆ పాలిథిన్ మంచిది కాదంటారు కదా. అదిగోండి చూడండి, అన్నీ అవి ఒకసారి మళ్ళీ ఎండలో పెట్టాం. ఇది నీళ్లు తగిలినాయి కదా, మళ్ళీ నిలవ ఉండవని చెప్పి ఒకసారి ఎండలో పెట్టి పూర్తిగా ఆరిన తర్వాత ఇదిగో వేయించేసుకుంటున్నాను.
నిజంగా చాలా ఎంత బాగా వచ్చినాయి అంటే నిజంగా నాకైతే చాలా నచ్చినాయి. మీ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం కూడా తెలియచేయండి నాకు దయచేసి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, నచ్చకపోతే లైక్ చేయొద్దు. వీడియో చూసిన అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you for watching అండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. ఇంకా కొంచెం మంచి వీడియోస్ పెడతాను రేపటి నుంచి. ఈ మధ్య కొంచెం గ్యాప్ వచ్చింది వీడియోలకి. అయిపోయిందండి, వేపేసాం. చక్క పాలకూర వడియాలు తయారైపోయినాయి, ఇంకా తినేయడమే. చూడండి అవిగో ఎంత బాగున్నాయో పాలకూర వడియాలు. చాలా అంటే చాలా టేస్ట్గా అనిపించినాయి. Thank you అండి. Thank you for watching.